ఓం శ్రీమాత్రే నమః. కార్తీక పౌర్ణమి కథ విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు కార్తీక పౌర్ణమి. పైగా కృత్తికా నక్షత్రంలో కలిసి వచ్చే దివ్యమైన రోజు. ఈరోజు ఎవరైతే కేదారేశ్వర వ్రతం కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారి యొక్క జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు అందరూ భక్తి శ్రద్ధలతో కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారు. కేదారేశ్వరుని రూపంలో శివుణ్ణి ధ్యానిస్తారు. ఈ నోము కథను ఈరోజు ఎవరైతే వింటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో అన్నానికి వస్త్రాలకు లోటు ఉండదు. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే ఈ కథను వింటున్నారో వారికి అదృష్టాన్ని వర్ణించడం ఎవరి తరం కాదు. మరి సిరి సంపదలు కలిగించే కేదారేశ్వర వ్రత కథను ఇప్పుడు విందాం. పూర్వకాలంలో ఒకానొక గ్రామంలో నిరుపేద కుటుంబం ఉండేది. పేద దంపతులకు ఇద్దరు కుమారులు, ఒక కుమారుడు ఉండేవారు. అయితే వాళ్ళ జరుగుబాటు దుర్భరంగా ఉండడం వల్ల పెద్దవాళ్ళైన ఇద్దరు కుమార్తెలు అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకొని వచ్చి గ్రామంలో అమ్మి కుటుంబ పోషణ కొనసాగిస్తూ ఉండేవారు. కాలం గడుస్తుండగా ఒకనాడు వారు పుల్లలు ఏరుకొని గ్రామానికి వస్తుండగా పొలిమేరలో ఏదో పూజ చేయడం చూసి ప్రసాదం తెచ్చుకోవాలని అక్కడికి వెళ్ళారు. జరిగే పూజాక్రమం చూసి ముచ్చటపడి అమ్మాయిలిద్దరు ఆ పూజ గురించి, విధానాన్ని గురించి ఇంటి యజమానిని అడిగి తెలుసుకున్నారు. ఇక ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్తున్న వాళ్లకు ఆ పూజ తాము కూడా చేయాలని ఆశ కలిగింది. చెట్టు మొదట తమ గంపలు దింపి అక్కడ శుభ్రం చేసి మర్రి ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఒడలు, పత్రి పోగు చేసుకొని మా దేవుడివి అక్కడ గల ఒక రాతిని చెట్టు మొదల్లో పెట్టి, స్వామి ఇవే తమలపాకులు, ఆకులు, వక్కలు అనుకొని మర్రి ఆకులను పళ్ళు పెట్టారు. ఇవే బూరులు అనుకో మర్రి పళ్ళను నైవేద్యంగా పెట్టారు. ఇవే తోరాలు అనుకోమని మర్రి ఒడలు స్వామి ముందు పెట్టి భక్తితో పూజ చేశారు. అక్కా చెల్లెలు ఇంటికి బయలుదేరుతూ వాళ్ళు తమ తమ గంపలను నెత్తిపైన ఎత్తుకోపోగా వాళ్ళ ఇంటిలోని పుల్లలని బంగారు పుల్లలుగా మారిపోయాయి. వాళ్ళు ఆనందంతో ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పి పుల్లలు అమ్ముకోమని శ్రీమంతులయ్యారు. సిరి సంపదలు పెరిగి సుందరాంగులను తూర్పు నుండి ఒక రాజు వచ్చి పెద్దమ్మాయిను, పడమర నుండి ఒక రాజు వచ్చి చిన్నామెను వివాహం చేసుకున్నారు. వారి వారి రాజ్యాలకు వెళ్తూ శ్రద్ధాభక్తులతో ప్రతి ఏటా కార్తీక మాసంలో ఈ నోము నోచుకోవాలని చెప్పారు. ఆ ప్రకారం కాలం గడుపుతున్నారు. కుమారుడు పెరిగి పెద్దయ్యాడు. తల్లి కార్తీక నోము భారీగా చేయాలని సంకల్పించుకుంది. పాత తోరాలు తీసి పెరట్లో కాకరపాదు మీద వేశారు. వాటి స్థానంలో బంగారు తోరాలు చేయించారు. పిండి వంటలతో గారెలు, బూరెలు, క్షీరాన్నంతో భోజనాలు పెట్టారు. గ్రామస్తులందరూ తల్లి కొడుకుల్ని ఎంతగానో ప్రశంసించారు. తోరాలు ఎప్పుడైతే కాకరపాదు మీద విసిరేశారో అప్పటి నుండి కేదారేశ్వరుని కరుణ మందగించింది. ఏడాదికి ఏడాదికి వారి సిరి సంపదలు తొలగి పేదరికం దాపురించింది. తినడానికి తిండి లేని దుస్థితి కలిగిపోయింది. పని చేయాలన్నా జరగపోగా కష్టాలు ఎదురయ్యాయి. గత్యంతరం లేక తల్లి తన కుమారుణ్ణి ప్రయాణం చేసి తూర్పు గల పెద్దక్క దగ్గరకు పంపించింది. కష్టసుఖాలు చెప్పి ఏమైనా సహాయం అడగమని అక్కగారి ఇంటికి చేరుకొని నౌకర్లు లోపలికి వెళ్ళనివ్వకపోతే అక్కడ ఉండగా తల ఆరబోసుకోవడానికి మేడ మీదకు వచ్చిన అక్కగారు తమ్ముని చూచి లోపలికి తీసుకుని వెళ్ళింది. అక్కగారికి ఇంటి పరిస్థితులు చెప్పాడు. ఒక గుమ్మడికాయ పిలిపించి అందులో వరాలు పోసి తమ్ముడికి ఇచ్చి తినగా వెళ్ళి దానిని అమ్మకు ఇవ్వవలసిందిగా చెప్పి పంపించింది. అలా తిరిగి వస్తూ అక్కగారు ఇంటి నుంచి సద్ది అన్నాన్ని ఆ గుమ్మడికాయను నేల మీద పెట్టి సద్ది తిన్నాడు. అంతలో ఒక పెద్ద గెద్ద వచ్చి దాన్ని తన్నుకొని పోయింది. చేసేదేమీ లేక ఉత్తి చేతులతో ఇంటికి వెళ్ళాక పడమర ఉన్న చిన్న అక్క ఇంటి వద్దకు వెళ్ళాడు. నౌకరు వల్ల అతని రాకను విని ఆమె బయటికి వచ్చి తమ్ముడికి లోపల తీసుకుని వెళ్ళింది. కష్టసుఖాలు అడిగి తెలుసుకుంది. చెప్పుల జతలో వరహాలు పెట్టి కుట్టించి దానిని ఎక్కడా విడవక తిన్నగా ఇంటికి వెళ్ళు అని చెప్పి పంపించింది. అక్క ఏమీ ఇవ్వలేదు అని బాధపడుతూ ఇంటికి బయలుదేరాడు. ఎండ తీవ్రతకు దాహం వేసి మొహం కడుక్కొని కాసిన్ని నీళ్లు తాగి అక్క వద్దకు ఆ చెప్పుల జతను ఎక్కడా విడవవద్దని చెప్పడం వల్ల చెప్పులతోనే చెరువులోకి దిగాడు. కానీ ఆ బురదలో కూరుకుపోయి ఎంత వెతికినా చెప్పులు దొరకలేదు. ఈ సంగతి అంతా చెప్పి పెద్దక్క గారిని సాయం అడగాలని తిరిగి ఆమె వద్దకు వెళ్ళాడు. కార్తీక మాసం ఆమె అదే సమయంలో కార్తీక నోము నోచుకుంటూ ఉంది. తమ్ముడు చెప్పిందంతా విని ఆడంబరంగా నోము నోచడం వల్లే తన పుట్టింటి దరిద్ర తానవేసిందని గ్రహించి అక్కడే తమ్ముడు చేత ఆ నోము నోయించి ఆడంబరం కాదు నాయన ముఖ్యమని చెప్పి ఇంటికి వెళ్ళి కేదారేశ్వర నోము నొయ్యండి అని చెప్పి కొంత డబ్బు ఇచ్చి పంపించింది. ఇంటికి తిరిగి వస్తుండగా గుమ్మడికాయ పండు తాను ఇంతకుముందు విడిచిన చోటే కనిపించింది. చెరువు దగ్గర చెప్పులు పైకి వచ్చాయి. వాటిని తీసుకొని వచ్చి విషయాలు వివరించి కేదార నోము భక్తి ప్రవత్తులతో జరిపించాడు. చెప్పుల జతలో ఉన్న బంగారు నాణాలు చూశాడు. అలాగే గుమ్మడికాయలో ఉన్న నాణాలు కూడా చూశాడు. వారు క్రమక్రమంగా సిరులు పుంజుకొని తిరిగి పూర్వ వైభవంతో జీవిస్తున్నారు. కేదారేశ్వర నోము ఫలితం ఈ విధంగా. ఈ నోము ఆడంబరంగా చేయకూడదు. ఈ నోములో పాత తోరాలు కొత్త వాటితో పాటు స్వామి సన్నిధానాన్ని పెట్టాలి. నోమును ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం పరమేశ్వరికి ఫలాలు పుష్పాలతో పత్రితో పూజించాలి. స్వామికి బూరెలు నైవేద్యంగా పెట్టాలి. బూరెలు నోము నోచుకున్న కుటుంబీకులు మాత్రమే తినాలి. పున్నమి చంద్రుణ్ణి చూసి ఆహారం తీసుకోవాలి. తోరాలు చేతికి కట్టుకొని కాసేపు ఉంచుకొని తీసి వాటిని మరుసటి సంవత్సరానికి భద్రపరుచుకోవాలి. కేదారేశ్వర నోము కథను ఈ కార్తీక పౌర్ణమి రోజు వినటం వలన అదృష్టంగా భావించాలి. ఈ కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు వేల సంవత్సరాలు తీవ్ర తపస్సుతో చేసిన తరువాత శివుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. శివుని కొడుకు ద్వారానే తను చంపగలనని తారకాసురుడు వరం కోరాడు. శివుని భార్య సతీ సంతానం లేక మరణించిందని, శివుడికి మళ్ళీ వివాహం చేసుకునే ఆలోచన లేదని అతనికి తెలుసు. శివుడు అతనికి వరం ప్రసాదించాడు. అందువలన తారకాసురుడు అజేయుడయ్యాడు. తన సోదరుల సహాయంతో తారకాసురుడు దేవతలపై పదే పదే దాడి చేశాడు. త్వరలోనే ఇంద్రునితో సహా దేవతలందరూ ఓడిపోయారు. తారకాసురుడు మరియు అతని సోదరులు స్వర్గానికి జయించారు. తారకాసురుడు వివాహం చేసుకున్నాడు మరియు తారకాక్ష, కమలాక్ష మరియు విద్యున్నాలి అనే ముగ్గురు పరాక్రమ కుమారులను కలిగి ఉన్నాడు. తారకాసురుడి వరం గురించి దేవతలకు తెలుసు. కానీ సతీ ఆత్రుహుతి తర్వాత శివుణ్ణి మళ్ళీ వివాహం చేసుకోబోడని కూడా వారికి తెలుసు. హిమవంతుడు మరియు మేన కుమార్తె అయిన శివుణ్ణి మరియు పార్వతికి మధ్య వివాహం చేయాలని వారు నిర్ణయించుకున్నారు. పార్వతికి చేసిన అనేక వ్యర్థ ప్రయత్నాలు మరియు తీవ్రమైన తపస్సు తర్వాత శివుడు మరి పార్వతి చివరకు వివాహం చేసుకున్నారు. త్వరలోనే వారికి కార్తికేయ అనే కుమారుడు జన్మించాడు. కార్తికేయుడు జన్మించినప్పటి నుండి దేవతలు తారకాసురుడికి మరియు అతని అసుర సైన్యంపై దాడి చేశారు. యుద్ధం ప్రారంభమైంది. కార్తికేయుని చేతులతో తారకాసురుడు మరణించాడు. త్రిపురాసురులు అంటే మూడు పట్నాలలో నివసించే రాక్షసులు.
Please subscribe వీరు బ్రహ్మదేవుని ఆశీర్వాదంతో అజేయులు అయ్యారు.
తారకాక్షుడు, కమలాక్షుడు, Thank you for watching.
వీరికి సంహరించడానికి శివుడు త్రిపురాసురుడు రూపంలో ప్రత్యక్షమై పాశు ప్రదక్షిణలతో అనేక దివ్యాస్త్రం వారిని నాశనం చేశాడు. ఈ మహాసంఘటన కార్తీక పౌర్ణమి రోజున జరిగింది. ఆ రోజే శివుడు త్రిపుర దహానికి గుర్తుగా దీపాలు వెలిగించమని దేవతలకు ఆజ్ఞాపించాడు. అందుకే ఆ రోజున ప్రతి ఇంట దీపాలు వెలిగిస్తారు. అందుకే దీన్ని దీపోత్సవం అని కూడా అంటారు. విశేషం, ఈ రోజున శ్రీ మహావిష్ణువు మత్స్య అవతారం తీసుకున్న రోజు అని కూడా కొన్ని పురాణాలు చెబుతాయి. అందుక వల్ల ఈరోజు శివుని, విష్ణువుని పూజించడం మహాపుణ్యకరం. కార్తీక పౌర్ణమి ఆచారాలు: సాయంత్రం సమయంలో దీపాలు వెలిగించి నదుల్లో తేల్చడం, శివాలయ దర్శనం చేసి రుద్రాభిషేకం చేయడం, తులసి చెట్టుకు దీపం వెలిగించడం, వ్రతం చేసి ధ్యానం చేయడం. ఫలితం, కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగించిన వారికి పాపాలు నశించి ఆయు ఆరోగ్యాలు కలుగుతాయని, పుణ్యఫలాలు అనేక రెట్లు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి.
Please subscribe. Thank you for watching.